ఏ విధంగా కూడా మీరు రెచ్చిపోవద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఎందుకంటే ఏదో రకంగా రెచ్చగొట్టి మళ్ళీ ఇబ్బంది పట్టే పరిస్థితి చేస్తారు మీకు అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మనం అధికారంలోకి ఉన్న ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు ఎప్పుడు కూడా ఈరోజు అనుకోకుండా ఈ పరిణామాలు చూస్తా ఉన్నాం రాష్ట్రంలోనే మన ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం మరి ఎందుకు ఇట్లా జరిగిందో అనేది కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉన్నాం ఏదున్నా మేమున్నాం అధైర్యపడతాన్ని ఏదున్నా కూడా దేవు భగవంతుడు ఉన్నాడు మనం మీకు అందుబాటులో ఉంటాం ఎలాంటి సమస్య ఉన్నా మీకు అండగా ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది చాలా మంది ఇప్పుడు పరిస్థితుల్లో చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా మహిళలు బాధపడతా ఉన్నారు ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మరి ఏం జరిగిందా గా జగన్ మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి ప్రభుత్వం కాలం ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది ఇక్కడ కూడా మనం చూస్తా ఉన్నాం మనం అందుబాటులో ఉంటున్నాం అన్ని విధాలుగా పేద ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తాం దాదాపుగా పదివేల మంది పట్టాలు ఇచ్చినాం రాసేడి గారు ఇచ్చినటువంటి పట్టాలు కూడా దాదాపుగా రెండు పట్టాలు ఒక అందజేస్తాం కూడా ఫ్రీగా ఇస్తాం ఏ రకంగా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏది లేదనుకోకుండా సహకరించిన పరిస్థితి మనం చేస్తాం చాలా మంది డెవలప్మెంట్ చేస్తాం ఏదో మన వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం ఎందుకంటే ఇబ్బందుల్లో ఉంటారు బాధపడతా ఉంటారు పేదోళ్ళు అని చెప్పేసి పార్టీలకు అతీతంగానే పనిచేస్తాం ఎంత చేసినా ఈరోజు వాళ్ళు ఏమైందో తెలియదు కానీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చూసినా సరే నేనున్నా ఊటే చెప్తా ఉన్నా నా పార్టీ కార్యకర్తలకి నాయకులకి అభిమానికి ఊర్లు వేసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను నేనున్నా అని చెప్పేసి అదే అని చెప్పేసి ఏదో మీకు అందుబాటులో ఉంటే పనిచేస్తా అని చెప్పేసి మనమంతా కూడా ఓపికతో ఉండే పరిస్థితి ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్పగలుగుతాను మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ విధంగా కూడా మనము గ్రామాల్లో రాజకీయం చేయలే గలాటలు పెట్టలే ఏది కూడా ఏమి చేయమైనా కూడా మనము వాళ్ళందరూ కూడా ఎలాంటి సమస్యలు రాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే గ్రామాల్లో గ్రామాలు చెడిపోతాయి గ్రామాల్లో ఉన్న పరిస్థితి పీస్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసాము కానీ మన అధికారం ఉందని చెప్పేసి ఎవరిని కూడా ఏది కూడా ఏ విధంగా కూడా మన వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు కానీ చెప్పిన పరిస్థితి కూడా లేదు ఏదన్నా భగవంతుని తీర్పేది అంటే ప్రజల తీర్పిది మనం ఏమి నేనే ప్రజల తీర్పుని మనం శిరసావించాల్సి ఉంది ఏ విధంగా కూడా ఆలోచించే పని ఏమి లేదని చెప్పేసి కూడా చెప్పడం ఉంది ఎందుకంటే గెలుపుకోవడంలో దైవాధీనాలు మన చేతుల్లో ఉండు అలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా బాధపడకకుండా ఏది జరిగినా గ్రామాల్లో మీరంతా కూడా ఏ విధంగా రెచ్చిపోకుండా ఉండండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏది ఉన్నా చూద్దాం భగవంతుడు ఉన్నాడు ఇంకా ఏ విధంగా ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తారు ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతారు వాళ్ళు అనేది కూడా ప్రజలు తెలుస్తా త్వరలోనే అది మనం ఓపికతో ఉంటే ఏమి పెద్ద ఐదేళ్ళు పెద్ద సమస్య కాదు ఏది ఉన్నా కూడా మంచి రోజులు వస్తాయి మళ్ళా మనకి కుటుంబాలు కూడా బాగుంటాయి ఏ విధంగా కూడా పని లేదు ఎందుకంటే ఆశ్చర్యం ఇది ఏ విధంగా ఏం జరిగిందనే చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయినాడో తెలియని పరిస్థితి ఇటలీకి పోయినాడా అమెరికాకి పోయినాడా లేకపోతే బ్రిటన్కి పోయినాడా ఎక్కడికి పోయినది కూడా బయటకు రాని పరిస్థితి ఏం జరిగిందో తెలియదు ఈవీఎం మిషన్లు ఏమైనా పాల్తుందా లేకపోతే ఏమనేది కూడా ఇంకా అందు చెక్కని పరిస్థితి ఉంది ఇంత ధీమాగా ఉండే పరిస్థితి వాళ్ళు ఉన్నారంటే ఏదో రకంగా ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతుంది లేదా మార్పు కావాలనుకున్నారా అనేది కూడా మన వరకు ఏదైనా ఉన్నా వరకు మార్పు కావాలని అనుకోవచ్చేమో రాష్ట్రం అంతా మార్పు కావాలని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితి లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరికీ పేద ప్రజలందరికీ సహకారం ఇచ్చారు కాబట్టి మనకి మన బడ్జెట్లోనే ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇవ్వగలిగే పరిస్థితులు ఉంది రాష్ట్రంలో అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ విధంగా జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకోవడం జరుగుతూ ఉంది నియమం చెప్పడం జరుగుతూ ఉంది ఎవరో అయితే అనుకున్నది ఒకటి అయింది ఒకటి చెప్పే పరిస్థితిలో ఉన్నారు ఏదన్నా నేను ఉంటాను అందుబాటులో ఉంటాను మేమంతా ధైర్యంగా ఉండాలా ఇలాంటి సమస్య వచ్చినా కూడా మోమితో సానంతో ఉండవు చెప్పి చెప్పేసి ప్రతి వారిని కూడా కోరుకుంటూ మీకు ఎప్పుడు కూడా మేము వదిలిపెట్టి ప్రదర్శించలేదు మన పని మనం చేసుకుంటా పోదాం చూద్దాం ప్రతి వారు కూడా నాకు ఓట్లేసి ప్రతి వారు కూడా నా పరంగా పనిచేసిన ప్రతి వారికి కార్యకర్తలకి నాయకులకి కౌన్సిలర్లకి సర్పంచ్లకి ఎంపీటీసీలకి అందరికి కూడా నేను ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఏమన్నా ధైర్యంగా ఉన్నాయని చెప్పేసి నేను కోరుకోవడం నమస్కారం